మార్గశిర రెండో లక్ష్మీవారం రోజు మనము అమ్మవారికి నైవేద్యంగా అట్లు ఇంకా తిమ్మనం అనేది ప్రిపేర్ చేసి పెడతాం కదండి. సో అట్లే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో తిమ్మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఫస్ట్ మనం ఇక్కడ రైస్ అలాగే ఈ పప్పు ఉంటుంది కదా, మినప్పప్పు, వాటిని నానబెట్టుకోవాలి. Three cups rice, one cup మినపప్పు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పు వేసుకున్నామంటే కలర్ అంటే అట్లు అనేది కలర్ మంచి కలర్లో వస్తాయి. మనం ఓవర్ నైట్ సోక్ చేసుకున్న తర్వాత మార్నింగ్ టైము వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము అంటే నార్మల్గా మనము అట్లు ప్రిపేర్ అంటే దోశలు ప్రిపేర్ చేసేటప్పుడు ఫర్మెంట్ చేస్తాం కదా, అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఈ పిండిని అనేది ఫర్మెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదండి. అంటే పులియబెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం మనము ఈ అట్లు ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ అనేది యూజ్ చేయకుండా పిండిని కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ గీ అనేది పెద్దవి చేసి ఎవరూ తినకుండా పడే మనము అమ్మవారి దగ్గర పెట్టిన ఏ నైవేద్యం కూడా పడేయకూడదు. ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదంగా తీసుకోవాలి. సో అందుకని మనము ఎంతైతే తినగలుగుతామో అంతే చేసి అమ్మ దగ్గర పెట్టుకోవాలి, కానీ వేస్ట్గా పడేయడం అనేది చేయకూడదండి. సో ఇలా మనం చిన్న చిన్న అట్లు అనేది వేసిన తర్వాత దీనిపైన కూడా కొంచెం నెయ్యి అనేది వేసుకొని రెండు వైపులా మనము ఈ అట్లు అనేది కాల్చుకోవాలి.